అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు వృషభ రాశి వారి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారికి ఈరోజు ఏప్రిల్ పదిహేను తేదీ మంగళవారం నాడు ఈ యొక్క జాతక ఫలితాల గురించి మనం కనుక గమనించినట్లయితే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల అనుకోనటువంటి మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే తిరగబోతున్నాయి. మరి ఏ స్త్రీ వల్ల ఎటువంటి శుభవార్త మీరు రేపటి రోజున వినబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు కొత్తగా ఎవరైనా కూడా వృషభ రాశి వారు ఇప్పుడు మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి, అలాగే రేపటి రోజున మీరు ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలాగే ఏ దైవారాధన చేయడం వల్ల మీకు రేపటి రోజున కొంచెం ఏదైనా అంటే కష్టతరంగా ఉన్నటువంటి కాసేపైనా కానీ ఆ సమయం మీకు అనుకూలంగా మారడానికి మీరు ఏం చేయాలన్నటువంటి పూర్తి అంశాలు కూడా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు దృఢత్వాన్ని, కార్యాచరణ శక్తిని, అలాగే కార్యదీక్షతను కలిగి ఉంటారండి. ఎప్పటికప్పుడు వీరి ఆలోచన శైలిని చాలా జాగ్రత్తగా అంటే వారి యొక్క ఆలోచనలో మంచి మంచి మార్పులు అనేటివి వస్తూ ఉంటాయి. దాని ద్వారా మీరు ఏంటంటే ఏది ఆలోచించినా కూడా ఒక స్టెప్ అనేది జాగ్రత్త పడి మరి తీసుకుంటారు. ఇంకా ఈ రాశి వారు చాలా స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారండి. స్వేచ్ఛ లేకపోతే జీవితం అసలు లేనట్టే. ఎవరి నియంత్రణలో కూడా సొంత మార్గంలో ప్రయాణించడం చాలా ఎక్కువగా ఎవరికి వారు ఇష్టపడుతూ ఉంటారు. అయితే వీరి యొక్క అంటే వీరికి జ్యోతిష శాస్త్రం ప్రకారం ఖగోళ శాస్త్రం అంటే అంశాలపై ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. అలాగే చాలా అంటే చాలా ఎక్కువగా మంచిగా ఆధ్యాత్మిక విషయాల పట్ల కూడా మక్కువ చూపిస్తుంటారు. అలాగే కొత్త నాలెడ్జ్ కోసం అన్వేషిస్తుంటారు. మీరెవరు కూడా ఊహించని విధానంగా ఆలోచించేటువంటి గొప్ప ఆలోచనలన్నీ సమాజానికి కొత్త కోణాలను పరిచయం చేసేటువంటి గొప్ప మానవతావాదులు ఈ కుంభరాశి వారు. మీరు సమాజంలో ఉన్నటువంటి వా బాధ్యతలను అలాగే చాలా గౌరవంగా ఇస్తారండి. అలాగే మిత్ర బృందం చాలా ఎక్కువగా ఉంటుంది మీకు. వారితో కలిసి సమాజానికి ఏదో ఒక రూపంలో సేవ చేయాలన్నటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. స్నేహానికి మీరు ఇచ్చేటువంటి విలువ కూడా అనన్యమని చెప్పుకోవచ్చు. స్నేహితులకి ఎప్పుడు కూడా మీరు అండగా నిలుస్తారు. అలాగే మీకు అంటే ఒకరికి సమానమైనటువంటి హక్కులు అనేటివి స్వేచ్ఛ ఉండాలని చెప్పేసి భావిస్తూ ఉంటారు. అలా భావించి ఎదుటి వ్యక్తికి సహాయపడుతూ ఉంటారు. అలాగే రాశివారు సృజనాత్మకత, ఊహాత్మకతమైన జీవితంలో మంచి కళారంగాలలో కూడా ఎంతో ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సినిమా, సంగీతం, టెక్నాలజీలో రాణిస్తారు. అలాగే విభిన్నమైనటువంటి ఆలోచన విధానం మిమ్మల్ని ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా సమాజంలో గుర్తిస్తుంది. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచించి దానికి తగినటువంటి ప్రణాళిక మీరు ఎప్పటికప్పుడు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఏ పనినైనా కానీ సాంప్రదాయ పద్ధతులను బాగా ఎంచుకుంటారండి. టెక్నికల్ నాలెడ్జ్పై కూడా మీకు ఎక్కువగా మక్కువ ఉంటుంది. అలాగే మీ యొక్క గుణాలు మిమ్మల్ని భవిష్యత్తును ఊహించనేటువంటి రీతులుగా వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి. రాశివారి నిజాయితీ, నిర్మోహమాటం చాలా ప్రధానమైనటువంటి లక్షణాలుగా చెప్పుకోవచ్చు. మీ మనసులో ఉన్నటువంటి మాట మాట నేరుగా చెప్పేస్తారండి. ఇది కొన్నిసార్లు ఇతరులకు నచ్చకపోవచ్చు, అయినా కానీ సత్యాన్ని పలకడమే మీ లక్ష్యం.
ఎటువంటి పరిస్థితుల్లోనైనా అన్యాయాన్ని అసలు సహించలేరు. దానికి వ్యతిరేకంగానే తలెత్తుతారు. మీకు దేవుడిపై, ఆధ్యాత్మికతపై నమ్మకం ఉన్నప్పటికీ కూడా సాంప్రదాయక మత విశ్వాసాలకు ఎంతో అంటే స్వాతంత్రదాయకంగా ఎక్కువగా ఆధ్యాత్మికతను అర్థం చేసుకోవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ సమాజంలో మార్పు తెచ్చేటువంటి విప్లవకారులుగా, ఆదర్శాలుగా, మానవతా విలువలతో సమాజంలో మీదైనట్టు గొప్ప ముద్రను వేసుకుంటారు. ఇకైతే ఈ యొక్క ఏప్రిల్ పదిహేను తేదీ మంగళవారం నాడు వీరికి ఎలా ఉంటుందంటే, ఈరోజు కుటుంబంలో కొంచెం ఇబ్బందులు అయితే ఎదురవుతాయండి. ఇంట్లో చిన్న చిన్న విభేదాలు రావచ్చు. పెద్దలతో వాగ్వాదాలు దిగవచ్చు. అలాగే వారి అభిప్రాయాలు కొంచెం గౌరవించండి. మీ అహంకారాన్ని కారణంగా బంధువులతో కొంచెం కలతలు రావచ్చు. మీకు కొన్ని చెడు వార్తలు కూడా తీసుకురావచ్చు. అయితే సాయంత్రం నాటికి పరిస్థితి కాస్త మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపడానికి కూడా ప్రయత్నించండి. వారి పట్ల కొంచెం ప్రేమను చూపించండి. అలాగే అవగాహనతో మసులుకుంటే కుటుంబంలో పర పరల శాంతి అనేది మేల్కొంటుంది. అలాగే రాశివారి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే రక్తపోటు రోగులు కానీ లేదంటే ఇలా ప్రత్యేకమైన శ్రద్ధ అనేది వహించాలి. తలనొప్పి, కడుపు సంబంధిత సమస్యలు రావచ్చు. కాస్త పని ఒత్తిడి కారణంగా నిద్రలేమి సమస్యలు కూడా ఉండవచ్చు. ఆహారపు అలవాట్లపై కొంచెం ప్రత్యేకమైన శ్రద్ధ చూపించండి. తగినంత మంచినీళ్ళు తాగడం, వీలైనంత వరకు మీ యొక్క మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. యోగా చేయడం మంచిది. తేలికపాటి వ్యాయామం కూడా మీ ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. ఉద్యోగస్తులకి ఈ రోజున సవాళ్ళతో కూడినటువంటి రోజు అని చెప్పుకోవాలి. కార్యాలయంలో కూడా మీరు కొన్ని విమర్శలు ఎదుర్కొంటారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులు పూర్తి కాకపోవడం వల్ల విమర్శలకు గురి అవుతారు. సహోద్యోగులతో అయితే సమస్యలన్నింటినీ కూడా సానుకూలంగా ఎదుర్కోండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ పని సక్రమంగా పూర్తి చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే పెద్దలతో స్నేహపూర్వక సంబంధాలను కూడా కొనసాగించండి. వాదనలు పోకుండా నిదానంగా మసులుకుంటే మీరు ఈ పరిస్థితుల నుండి బయటపడవచ్చు. ఉద్యోగం కోసం చూస్తున్నటువంటి యువకులకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. ఇంటర్వ్యూ సాధించేటువంటి అవకాశాలని ఆర్థికంగా ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు పెరగవచ్చు. మీ ఖర్చుల గురించి కూడా జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కూడా అప్రమత్తంగా ఉండండి. ఎవరికి అప్పు ఇవ్వకుండా ఉండడం మంచిది. కొత్త పెట్టుబడులు పెట్టడం విషయంలో జాగ్రత్తగా ఆలోచించండి. ఆర్థిక సహాయం అడిగే వారి నుండి కొంచెం మీరు దూరంగా ఉండడం మంచిది. అనవసరమైన షాపింగ్లు చేయడం మానుకోండి. రాబోయే ఖర్చుల కోసం కొంత జాగ్రత్త చేసుకునండి. ఆరోగ్య పరిస్థితి అలాగే ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపార భాగస్వాములతో వీరి సంబంధాలు మెరుగుపడతాయి. కానీ కొత్త వ్యాపారాలు ఒప్పందం కుదుర్చుకోవడం మాత్రం వాయిదా వేయడం చాలా మంచిది. అలాగే వ్యాపారంలో చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక లావాదేవీలతో జాగ్రత్తగా ఉండండి. పని వారితో మంచి సంబంధాలు ఎంచుకోండి. కొత్త విధానాన్ని అమలు చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. వ్యాపారంలో ప్రతికూలమైన పరిస్థితులను నిదానంగా ఎదుర్కోండి. రాబోయే రోజులలో మంచి రోజులలో ఈ రోజు ఎలబడుతుంది. నిజ విద్యార్థులకు కూడా చాలా బాగుంటుంది. కొన్ని విషయాలు మీకు అర్థం కావడంలో ఇన్ని రోజులు కొంచెం ఇబ్బంది పడితే మీ యొక్క ప్రయత్నం అనేది మానుకోవద్దు. పరీక్షలు సమ్మతం కావడానికి మంచి రోజు అని చెప్పుకోవాలి. చదువులో బాగా రాణించే అవకాశం ఉంది. ఉపాధ్యాయుల సలహాలను పాటించండి. అలాగే పోటీ పరీక్షల్లో సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎక్కువ సమయం గట్ చదువుకు కేటాయించండి. ఆటలు మరియు సాగి చదువుకు మంచిగా సొంచేలా చేసుకోవడం మంచిది.
వివాహితులు కొంచెం బొజ్జడితో కూడుకున్న రోజులని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న అభిప్రాయాలు, భార్యాభర్తల మధ్య అపార్థాలు ఉన్నప్పటికీ మరొక గౌరవించడం చాలా మంచిది. అనవసరమైన బాధలకు కొంచెం దూరంగా ఉండండి. పరస్పర అవగాహనతో మసులుకోవడం, చాలా జాగ్రత్తగా సమస్యను పరిష్కరించుకోవడం మంచిది. చాలా నియంత్రణకి ఆరిపోతాయి, మేలుగానే ఉంటుంది. అలాగే మీ యొక్క సంబంధం కూడా మరింత మెరుగుపడుతూ సూచనమ్మ. మీ యొక్క సమస్యలను మీరు చర్చించుకోండి. ప్రేమికులు కొంచెం కష్టమైనటువంటి రోజుల అపార్థాలు ఏర్పడవద్దు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూనే ఇబ్బంది పడతారు. ఆవేశాన్ని పోకుండా నిదానంగా మాట్లాడుకొని ప్రేమలో ఉన్నవారు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా చాక్లెట్. మీ సంబంధాన్ని నిజాయితీగా చూసుకుంటే చిన్న చిన్న విషయాలకు కలిసి చర్చించడం ద్వారా సమస్యలను చక్కగా పరిష్కరించుకోవచ్చు. అలాగే ప్రేమ, నమ్మకాలు, ఓర్పు చాలా ముఖ్యం. అయితే ఒక స్త్రీ ద్వారా రేపటి రోజున మీ జీవితం ద్వారా అనుకూలమైనటువంటి మలుపు తిరుగుతాయని ఎందుకు చెప్పుకోవాల్సి వచ్చిందంటే, ఒక స్త్రీ అంటే కుటుంబంలో పరిచయం లేనటువంటి స్త్రీ ద్వారా మీ జీవితంలో అనేక మలుపులు తిరుగుతాయండి. అంటే ఆమె ద్వారా మీరు కొన్ని విషయాలు తెలియడం లేదండి. ఆమె ద్వారా కొన్ని అసలు ఊహించినటువంటి, అంటే ఏదైనా కానీ ధనానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే ఇంట్లో ఏదైనా కానీ చాలా రోజుల నుండి మీరు విననటువంటి ఒక రహస్యం కానీ, ఇలాంటివన్నీ కూడా రేపటి రోజున తెలుసుకోవడం జరుగుతుంది. ఆ రహస్యంగా షాకింగ్ వినడం ద్వారా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురవుతారు. తద్వారా మళ్ళీ మీరు తేరుకుంటారండి. దానికి బదులు పెద్ద విషయమే కాదు. ఆ స్త్రీ ద్వారా ఆ స్త్రీ చెప్పినటువంటి మాటలు విన్న అనవసరమైనటువంటి విషయాలను అయితే అసలు బుర్రకెక్కించుకోకండి. ఏదైనా మంచి విషయం గురించి కానీ, లేదంటే మీకు సంబంధించినటువంటి విషయం, మీ మేలు చేకూరేటటువంటి విషయాలు ఏవైనా చెప్తే అవి తప్పక వినండి. ఆమె చెప్పినటువంటి ఆ మాటలని ఎక్కువగా సీరియస్ తీసుకొని, అంటే ఏదైనా కానీ అందులో లోటుపాట్లు ఉంటే మాత్రం వెంటనే గ్రహించి బయటకు వచ్చేసేయండి. ఆ విషయాన్ని అక్కడే మర్చిపోండి. లేదు అది ముఖ్యమైన విషయం అంటే కొనుక్కోండి. దాని పట్ల కొంచెం అప్రమత్తంగా ఉండడం కొంచెం అవసరం. వృషభ రాశి వారి జాతక ఫలితాలు రేపటి రోజున కనిపిస్తాయండి. ప్రతికూలత అనుకూలంగా మార్చుకుని శివారాధన చేసుకుని మళ్ళీ చాలీసా పరుచుకోండి. అలాగే ఈరోజు మీకు మంచిగా ఉంటాయి. ఈరోజు మీ సహోద్యోగులు, మీ ఉన్నతాధికారులు మీ పనిని మెచ్చుకుంటారు. మీ పని పట్ల ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులు వారి వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. మీరు మీ ఖాళీ సమయాన్ని ఏదైనా గుడిలో లేదా గురుద్వారాలో లేదా ఇతర ఆధ్యాత్మిక ప్రదేశాలలో గడుపుతారు మరియు అనవసర సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. ఈరోజు మీ బంధువు లేదా మిత్రుడు లేదా పొరుగు వ్యక్తి మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు తెచ్చిపెడతారు. జాగ్రత్త. బలమైన పునర్నిశ్శబ్దం మరియు నిర్భతి అసాధారణంగా పెరిగి మీ యొక్క మానసిక పరిస్థితిని వ్యక్తిగతం చేస్తాయి. ఇది ఇలాగే కొనసాగితే ఎటువంటి పరిస్థితినైనా సరే మీ ఆధీనంలో ఉంచుకునేలాగా మీరు సహకరిస్తుంది. మీరు ఈరోజు ధనాన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఖర్చు చేస్తారు. దీనివల్ల మీకు మానసిక తృప్తిని పొందగలరు. మీకు గల ఖాళీ సమయాన్ని మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దడానికి వాడండి. మీ కుటుంబం నిజంగా మెచ్చుకుంటారు. వ్యక్తిగత వ్యవహారాలు అద్భుతంలో ఉంటాయి. సృజనాత్మకత కలిగి మీ వంటి ఆలోచనలు కలిగిన వారితో మీ ఖాళీ సమయాన్ని మీ యొక్క ఆత్మమిత్రుడితో గడుపుతారు. మీ బలహీనతలన్నిటి కూడా మీ బెటర్ హాఫ్ ఇట్లే దూరం చేసేస్తారు. మీకు మీరుగా ఏదో ఒక సృజనాత్మకత కలిగిన కల్పించుకోండి. ఖాళీగా కూర్చొని మీ అలవాటు మీ మానసిక ప్రశాంతతకు తీవ్ర విఘాతం కలిగించవచ్చు. ఆర్థికపరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.